భక్తులారా, ఎన్నో ఎన్నో సందేహాలు, ఆ సందేహాలలో కొన్ని కొన్ని ప్రధానమైనటువంటి ఉంటాయి. ప్రధానమైనటువంటి సందేహాలలో వితంతువుల యొక్క విషయం వస్తుందన్నమాట. వితంతువుల యొక్క విషయం వచ్చేసరికి వీరు పూజ చెయ్యవచ్చా అని అడుగుతుంటారు. కొన్ని పూజలు మాత్రం ఖచ్చితంగా చేసుకోవచ్చు. నిత్యం భగవంతుడి యొక్క ఆరాధన, భగవంతుడి యొక్క ఆరాధన అంటే నిత్యం భగవంతుడికి పుష్పాలు సమర్పించి ధూపం, దీపం, నైవేద్యం, హారతి కూడా చక్కగా ఇవ్వవచ్చు. వీరు ఇవ్వరాదని ఇక్కడ లేదు. నిత్యం భగవంతుడి యొక్క నామపారాయణం కూడా చక్కగా చేయవచ్చు. భగవంతుడి యొక్క భజనలలో ఖచ్చితంగా పాల్గొనవచ్చును. భగవంతుడి యొక్క సేవలలో ఖచ్చితంగా పాల్గొనవచ్చును. ఏ పూజ అయినా సరే ఖచ్చితంగా చేసుకోవచ్చును. సువాసిని పూజలు ఉంటాయి. సుమంగళికి సంబంధించినటువంటి పూజలు కొన్ని ఉంటాయి. సువాసిని పూజ, వీళ్ళకు కాళ్ళకు పసుపు రాయడం, అలాగే గదవకు గంధము రాయడము, అలాగే నుదుట బొట్టును ధరింపజేయడం, వారికి వస్త్రదానం చేసి పుష్పాలంకారం, సువాసిని పూజలు కొన్ని ఉంటాయి. ముత్తైదువులకు చేయవలసిన పూజలు, ఆ పూజలకు మాత్రం నిషిద్ధం వీరు. ఎందుకంటే భర్త లేడు కాబట్టి ప్రాచీన కాలం నుంచి మన సంస్కృతి సాంప్రదాయాల నుంచి భర్త లేడన్న విషయాన్ని పక్కబెట్టి వారు ఒక భగవంతుడి యొక్క సంపూర్ణ ఆరాధనలు, వేరే వేరే ఆరాధనలు అన్నిట్లలో కూడా పాల్గొనవచ్చు. వారికే పెద్దపీట అసలు దీంట్లో మరి ఇవన్నీ కూడా చేసుకోవచ్చునని ప్రాచీన కాలం నుంచి కూడా మనకుంది.